సినిమాలు, సీరియల్స్ రూపంలో రామాయణం ఎన్ని వందల సార్లు తెరకెక్కిందో లెక్క చెప్పడం కష్టమే. అంతగా భారతీయుల మనసులో శాశ్వత స్థానం సంపాదించుకున్న ఈ ఇతిహాస గాథ ఇప్పుడు రణబీర్ కపూర్ రాముడిగా, సాయి పల్లవి సీతగా తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. యష్ రావణుడిగా నటించడం అంచనాలను మరింత పెంచేస్తుంది. బాలీవుడ్ కథనాల ప్రకారం రామాయణం పార్ట్ వన్కు పెడుతున్న బడ్జెట్ ఎనిమిది వందల యాభై కోట్లు. రెండో భాగం కలుపుకుంటే పదిహేను వందల కోట్లు దాటేస్తుంది. ఇది నిజమైతే ఇప్పటిదాకా ఇండియన్ హిస్టరీలోని అత్యంత ఖరీదైన మూవీగా రామాయణం చరిత్ర సృష్టిస్తోంది. అయితే రామాయణం ముందు ఎన్నో సవాళ్లున్నాయి. ప్రభాస్ ఆదిపురుష్ని దర్శకుడు ఓం రౌత్ హ్యాండిల్ చేసిన విధానం ట్రోలింగ్కు దారితీసింది. రాముడి కథను చెడగొట్టారంటూ తీవ్ర విమర్శలు చవిచూడాల్సి వచ్చింది. రామాయణం డైరెక్టర్ నితేష్ తివారీ ఇప్పటిదాకా ఎవరూ తెర మీద చూపించనంత గొప్పగా సీతారాముల కథని చూపిస్తానని హామీ ఇస్తున్నారు. నిర్మాత నమిత్ మల్హోత్రా పెడుతున్న ఖర్చు ఆల్రెడీ ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. ఎనిమిది ఆస్కార్ అవార్డులు సాధించిన డిఎన్ఈజీ సంస్థ ఈ ఎపిక్ గ్రాండియర్కు విఎఫ్ఎక్స్ సమకూరుస్తోంది. దీనికి సీఈఓగా నమిత్ మల్హోత్రానే ఉన్నారు. అయితే ప్రైమ్ ఫోకస్ కంపెనీ యజమాని కూడా ఆయనే. ఇటీవలే విడుదల చేసిన టైటిల్ టీజర్లో చూపించిన రణబీర్ కపూర్, యష్ విజువల్స్ మీద పాజిటివ్, నెగిటివ్ రెండు రకాల కమెంట్స్ వినిపిస్తూ ఉన్నాయి. వాల్మీకి పేరు లేకుండా రచయితగా శ్రీధర్ రాఘవన్కి కార్డు వేయడం, దాని గురించి ఇప్పుడు సోషల్ మీడియాలో విమర్శలు కూడా వచ్చాయి. అయితే రణబీర్ సెట్ కాలేదని ఒకరు, కేజీఎఫ్ స్టైల్లో రావణుడిని సగం ముసుగులు చూపించడం ఏమిటని ఇంకొందరు, ఇలా రకరకాల కమెంట్స్ వినిపిస్తూ ఉన్నాయి. ఇవన్నీ నితేష్ తివారీ చూసుకోవాల్సి ఉంటుంది. అయితే రామాయణం గాథకు జిమ్స్ హ్యామర్ అలాగే ఏఆర్ రెహమాన్ మొట్టమొదటిసారి సంయుక్తంగా సంగీతం సమకూర్చడం విశేషంగా తెలుస్తుంది. రామాయణం పేరు వినగానే మనకు ముందుగా గుర్తొచ్చేది బాపు క్లాసిక్ సంపూర్ణ రామాయణం, రామానంద సాగర్ రామాయణం, ఎన్టీఆర్ సీతారామ కళ్యాణం, సి పుల్లయ్య లవకుశ, ఇంకా మొదలైనవి కూడా ఉన్నాయి. వాటిని తలదన్నేలా రామాయణం రూపొందితే చరిత్రలో గొప్ప స్థానం దక్కుతుంది. వచ్చే ఏడాది దీపావళికి విడుదల కాబోతున్న Ranbir Kapoor Ramayanam visual effects కోసం ఏడాది సమయం కేటాయించబోతున్నారు. బిగ్గెస్ట్ రిలీజ్ ప్లాన్ చేస్తున్నారు. ప్రభాస్ ఆదిపురుష్కి కూడా ఇలాంటి హడావిడి చేసి తీరా సినిమా చూశాక ఉసురుమనిపించారు. అయితే ఇప్పుడు రామాయణంకి కూడా అలా రిపీట్ కాకూడదని సగటు మూవీ లవర్స్ కోరిక.